Hi friends, welcome to my channel. బాబు తల్లి చనిపోయిందని తను ఎవరూ కాదు, ఇక ధాన్యలక్ష్మి కూతురే అన్న నిజాన్ని బయట పెట్టేసిన రాజ్ షాక్లో కుటుంబం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక వెన్నెల అక్క అయితే వస్తుంది. అలా వచ్చిన వెన్నెల అక్క అయితే తన చెల్లెలు వెన్నెలని, మేము ట్విన్స్ అని, తన చెల్లెలు అనుకోని పరిస్థితిలో చనిపోయింది అన్న నిజాన్ని బయట పెడుతుంది. దాంతో కావ్య ఒక్కసారే షాక్ అయిపోయి పక్కకు వెళ్ళి కుప్ప కూలిపోతుంది. ఏమైంది కావ్య, ఎందుకు ఇలా ఉన్నావు? నిజంగా నేను ఒక సంతోషకరమైన వార్త విన్నాను. ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావడం లేదు. వెన్నెల వచ్చేసింది, ఇక నేను వెళ్ళిపోవాలి ఆయన జీవితంలోంచి తప్పుకొని అనుకున్నాను. కానీ ఆయన అబద్ధం చెప్పారని ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆయన ఏదో నిజం దాచడం కోసం తన నెత్తి మీద నిందని వేసుకున్నారు. అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తర్వాత పార్టీ పూర్తయిపోతుంది, అందరూ వెళ్ళిపోతారు. ఇక అలా రాజ్ కూడా ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్పై కుట్రలు కుతంత్రాలు చేసి కళ్యాణ్ని కంపెనీ నుంచి తప్పించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు రాహుల్. అయితే ఒక పక్క స్వప్నని మోసం చేస్తారు, ఇంకొక పక్క కళ్యాణ్ని ఆఫీస్ నుంచి తప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే కావ్య అయితే వెన్నెల బాబు తల్లి అని చెప్పారు. చనిపోయిన అమ్మాయిని తల్లి అని ఎలా చెప్పారు? మరి బాబు తల్లి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాబు తల్లి పేరు వెన్నెల అని చెప్పాను కదా, వెన్నెల చనిపోతే తల్లి ఎలా అవుతుంది? మీరేంటి, ఎవరిని నమ్మించాలి అనుకుంటున్నారు? ఏ నిజాన్ని దాచిపెట్టడానికి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటుంది కావ్య. కానీ రాజ్ నోరు విప్పడు, నిజాన్ని చెప్పడు. ఇక ఎంత అడిగినా సరే, ఎంత ప్రశ్నించినా రాజు నోటి వెంట నిజమైతే బయటికి రాదు. ఏమీ అర్థం కాని అయోమయం పరిస్థితి కావ్యదైతే. ఇక ఒక పక్క ఇక స్వప్న స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన స్వప్న ఏం జరిగిందో తెలుసుకునే లోపలనే ఇక్కడ సిచ్యువేషన్స్ మారిపోతాయి. ఆ స్పృహలోకి వచ్చిన తర్వాత తను మత్తులో ఏం చేసిందో గుర్తుకొచ్చి రాహుల్ చెంప పగలగొడుతుంది. నా ఆస్తి పేపర్స్ని నువ్వు సంతకం చేయించుకున్నావు, నా ఆస్తిని ఏదైనా చేస్తే చంపి పడేస్తాను నిన్ను, పోలీస్ కేసు పెట్టి నిన్ను మీ అమ్మని కలిపి పోలీస్ స్టేషన్లో తోయిస్తానని చెప్పేసి స్వప్న అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. దాంతో దెబ్బకు రుద్రాణి అలాగే రాహుల్కి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఆస్తిని మొత్తం అమ్మేసుకుని వాళ్ళ పేరు మీద రాయించుకుని మొత్తం ఇక స్వప్నని ఇంటి నుంచి బయటకు గెంటేయాలన్న వాళ్ళ ఆలోచన రివర్స్ అయిపోతుంది.
అలా రుద్రాణి రాహుల్ ప్లాన్ అయితే మొత్తం రివర్స్ అవుతుంది. ఇక ఇక్కడ చూస్తే బాబుతో ఇక నిద్రపోతూ ఉంటాడు. బాబు ఈలోగా ఎంతగానో గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటాడు. తెల్లవారిపోతుంది. బాబు ఎందుకు ఏడుస్తున్నాడని చెప్పి కావ్య గబగబా దగ్గరికి వస్తుంది. అలా వచ్చేసరికి బాబు ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. బాబుని తీసుకు గబగబా కిందికి వచ్చేస్తుంది. ఇలాగా రాజు కూడా కిందికి వస్తాడు. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నాడు బాబు అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. చంటి బిడ్డ కదా, ఎంత కోపమున్నా అందరూ దగ్గరికి వచ్చి అడుగుతారు. అలా అడిగేసరికి ఏమో ఏమీ అర్థం కావడం లేదు, బాబు ఒకటే ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడో తెలియడం లేదు అని చెప్పేసి అందరూ కూడా కంగారు పడుతూ ఆసుపత్రికి తీసుకువెళ్దామని చెప్పేసి అందరూ ఆసుపత్రికి తీసుకుని బయలుదేరుతారు. ఇక సుభాష్ అలాగే రాజ్, కావ్య అలాగే ఇక కళ్యాణ్ అందరూ కూడా వెళ్ళేసరికి ఇక డాక్టర్ అయితే ట్రీట్మెంట్ అయితే చేస్తుంది. అలా చేసిన బాబుకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. బాబు ఏడుపు మానడు, పైగా జ్వరం కూడా కొంచెం కూడా తగ్గదు. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అయోమయం పరిస్థితిలో ఉంటారు. ఇప్పుడు మీరు చేయవలసింది ఒకటే, బాబు తల్లిని తీసుకొస్తేనే ఇక బాబుని కాపాడగలం, లేకపోతే ఏం చేయలేం అని డాక్టర్ చెప్పేస్తాడు. అలా డాక్టర్ అమ్మ చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతాడు రాజ్. ఇక కావ్య కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఏంటి భగవంతుడా, ఈ బిడ్డకు ఇలాంటి పరీక్ష పెట్టావేంటి? ఇప్పుడు బాబు తల్లి ఎవరో ఈయన చెప్పాలి, చెప్పకపోతే బాబుని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి అనుకుంటూ కావ్య బాధపడుతూ ఉంటుంది. చెప్పండి, బాబు తల్లి ఎవరో చెప్పండి, బాబు తల్లి ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు బాబుని కాపాడుకోవాలంటే తన తల్లి స్పర్శ మాత్రమే కాపాడగలదని డాక్టర్ చెప్పేసింది. ఇప్పుడు ఏం చేయాలి? బాబుని ఎలా కాపాడాలి? మీరు నోరు విప్పకపోతే బాబు ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. చెప్పరా బాబు తల్లి ఎక్కడుందో చెప్పరా, బాబుని కాపాడుకోరా, సంటి బిడ్డను బలి చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సుభాష్ కూడా అడుగుతూ ఉంటాడు. ఎలా చెప్పను, ఎక్కడుందని చెప్పను, బాబు తల్లి గురించి ఏమని చెప్పను? బాబు తల్లి చనిపోయింది. చనిపోయిందా? చనిపోవడం ఏంట్రా? నాకేమీ అర్థం కావడం లేదు. ఏంటన్నయ్యా, బాబు తల్లి చనిపోవడం ఏంటి? ఏం జరిగిందన్నయ్య? అసలు ఎవరు తను? తను చనిపోవడం ఏంటి? నువ్వు నీ బిడ్డని తీసుకురావడం ఏంటి? అసలు ఏంటన్నయ్యా ఇదంతా? ఏం చెప్పను, ఎలా చెప్పను? బాబు తల్లి ఎవరనుకుంటున్నావురా? బాబు తల్లి ఎవరో కాదు, నీ చెల్లెలు. ఏం మాట్లాడుతున్నావు? నా చెల్లెలా? అవునరా, మన చెల్లి. మరి తను చనిపోవడం ఏంటి? అసలు తను ప్రెగ్నెంట్ అవడం ఏంటి? బాబు పుట్టడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. అవునరా, తనని హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత తనకి అప్పుడప్పుడు కలుస్తుంది నేనే. నువ్వు కూడా తన దగ్గరికి వెళ్ళడం తగ్గించేశావు. అలాగే పిన్ని బాబాయ్ కూడా తనని పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఇక పిన్ని అయితే కూతురు కన్నా నగలు డబ్బే ముఖ్యం కదా, పెద్దగా పట్టించుకునేది కాదు. నేను అప్పుడప్పుడు వెళ్ళి కలిసేవాడిని, కానీ ఎప్పుడూ నాతో ఏమీ చెప్పలేదు. సడన్గా ఇక నాకు కూడా కొన్ని పనులు ఉండడం, ఇక నా టెన్షన్స్తో నేను ఉండడంతో నేను కూడా వెళ్ళడం మానేశాను. అలా వెళ్ళడం మానేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత నాకు ఫోన్ వచ్చింది. అదే నేను నా పెళ్లి రోజునాడు ఆ ఫోన్ రావడంతో నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి చావు బ్రతుకుల మధ్య నా చెల్లెలు నాకు కనిపించింది. అప్పటికే తను ఇక బాబుతో ఉంది. ఎందుకంటే తను ఆల్రెడీ బాబుకి జన్మనివ్వడం, అలాగే తను జీవితం అన్యాయమైపోవడం, తను ఆత్మహత్య ప్రయత్నం చేయడం అన్నీ జరిగిపోయాయి. ప్రెగ్నెంట్ అయ్యింది, బాబుకి జన్మనిచ్చింది. ఈ విషయం మనకి తెలియనివ్వలేదు. ఇక మోసం చేసిన వాడు వెంట పడింది. వాడు నేను నిన్ను ఏలుకోను అనేసి ఆల్రెడీ వాడు ముందే పెళ్ళైనా మన చెల్లిని మోసం చేశాడు. మనకి చెప్తే మన వంశం పరువు పోతుందని ఎవరికి చెప్పకుండా ఆత్మహత్య ప్రయత్నం చేసింది. చివరి క్షణాల్లో నేను వెళ్ళి తనని కాపాడుకోలేకపోయాను. ఇదంతా హాస్టల్ వార్డెన్ నాతో చెప్పింది. ఇక తను చనిపోయింది. తన గురించి నిజం చెప్పలేను, ఎందుకంటే నువ్వు బాబాయ్ పిన్ని తట్టుకోలేరు, నానమ్మ తాతయ్య కూడా కుమిలిపోతారు. అందుకే నిందని నా మీద వేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురాను అని చెప్పి నిజాన్ని చెప్పేసరికి అందరూ కుప్పకూలిపోతారు. బాబుని తీసుకుని పరుగులు పెడితే ఇంటికి బయలుదేరి తల్లిగా తాను నిలబడుతుంది. ఇక తల్లి కాని తల్లిగా మారుతుంది కావ్య. ఇక ఈలోగా ఏంటిదంతా, అసలు కావ్యకి ఎందుకు ఈ కర్మ, అసలు కావ్య ఎందుకు ఇలా చేస్తుంది, డబ్బు గురించే చేస్తుందని ధాన్యలక్ష్మి పదే పదే అంటూ ఉంటుంది. ఒక్కసారే ధాన్యలక్ష్మి నోరు మూయించి, ఆ బాబు ఎవరో కాదు, నీ మనవడు, నీ కూతురు కొడుకు, నీ కూతురు చనిపోయింది, తను బ్రతుకుందో చనిపోయిందో కూడా తెలుసుకోలేని నీలాంటి గొప్ప తల్లిని కడుపున పుట్టిన దాని బ్రతుకు మధ్యలోనే అన్యాయం అయిపోయిందని అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు కళ్యాణ్. దాంతో మొత్తం అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రాజ్ కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.